ఒక నిమిషం మాట్లాడుతున్నావు కదా, మాట్లాడుతానంటే కూడా నేనేమంటున్నా సోదరా,
పేరు తీయాల్సిందే, కేవీఎన్ పేరు పెట్టాలి. కాంగ్రెస్ సంస్కృతి మాకు వద్దు, ఈ సంస్కృతి మాకు వద్దు.
మీరు నేనేమంటున్నా, దయచేసి రెండు నిమిషాలు అక్క మాట్లాడుతుంది, మేము మాట్లాడదాం. సబ్జెక్ట్ చెప్పండి, చెప్పండి, చెప్పండి. Okay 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 okay.
ఎక్కడ గ్రామ పంచాయతీ ఆఫీసులో చూడండి, నర్వల గ్రామ పంచాయతీ ఆఫీసులో చూడండి.
ప్రోటోకాల్ విషయంలో చిన్న గొడవ జరిగింది. అంటే నేను కూడా కోరేది ఏంటంటే, ఈ చిన్న విషయాలే మిని అంత టైం అంతా వేస్ట్ చేసినాయి, ఇంత సమయాన్ని వృధా చేసినాయి. కానీ ఇటువంటి పొరపాట్లు మనము లేకుండా చూసుకుంటే ఇవన్నీ సాఫీగా కాలిపోతుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు మేము పెద్ద మనసు చేసుకున్న కింద కార్యకర్తలకు ఊర్లో ఎవరి పార్టీ వాళ్ళకు, ఎవరి నాయకత్వం వాళ్ళకి, ఎవరిది వాళ్ళకు ఉంటుంది, నాది నాది అనేది ఉంటుంది. కాబట్టి దాని విషయంలో ఎక్కడ కూడా ఇలాంటివి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది. ఎమ్మెల్యే గారు కానీ, నేను కానీ, అధికారులు కానీ, అధికారులతో ఎక్కడ కార్యక్రమాలైనా అధికారుల ద్వారా ప్రోటోకాల్ తెప్పించుకొని ప్రింట్ చేపిస్తే ఈ ప్రాబ్లంలే రావు. మనం స్వయంగా చేసినప్పుడే ప్రాబ్లంలు వస్తాయి, వారికి కూడా సమస్య వస్తుంది. నా పేరు ఎందుకు పెట్టవు, నా పేరు ఎందుకు పెట్టవు, నాది పెట్టు, నాది పెట్టు ఇంకో పది మంది అడుగుతారు. వాళ్ళే పెట్టింది అనుకో ఈ సమస్యనే మనకు ఉండదు. కాబట్టి ఇదంతా కూడా ఈరోజు మండల అంటే గతంలోంచి వచ్చింది ఇది, కాబట్టి మేము అట్లే పెట్టినామని అంటే ఇది ఎట్లయితుంది అంటే ఇది ఒక ప్రెసిడెన్సీ అయిపోతుంది. ఒకసారి ఇది ఒక దగ్గర మొదలైతే మొత్తం అదే అక్కడ పెట్టిండ్రు ఇక్కడ పెడతాం.